అనంతపురం అర్బన్ టీడీపీలో నెలకొన్న అసమ్మతి త్వరలోనే సమస్య పోతుంది అన్నారు ఆ పార్టీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిని కలిసి ఆయన మద్దతు కోరతా అన్నారు. టికెట్ ఆశించి రాకపోతే నిరాశ చెందడం అనేది ఏ పార్టీలోనైనా సహజమేనన్నారు. ప్రభాకర్ చౌదరితో తనకు బంధుత్వం ఉందన్నారు. అసంతృప్తిగా ఉన్న నేతలందరినీ కలుపుకుని ముందుకు వెళ్తానంటున్నారు దగ్గుపాటి ప్రసాద్. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థిగా దగ్గుపాటి ప్రసాద్ పేరును టీడీపీ అధిష్టానం నిన్న ప్రకటించింది. అయితే దగ్గుపాటి ప్రసాద్ పేరు ప్రకటనతో ఒక్కసారిగా అనంతపురం అర్బన్లో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గీయులు అయితే మాత్రం బగ్గుమన్న పరిస్థితి. ప్రస్తుతం మనతో అనంతపురం టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ఉన్నారు. సరే, ఏంటి ఎలా ఫీల్ అవుతున్నారు? నాలుగో లిస్ట్ వచ్చే వరకు కూడా అనంతపురం అర్బన్ టికెట్పై చాలా సస్పెన్స్ కొనసాగింది.
నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన తెలుగుదేశం పార్టీకి డెఫినెట్గా నేను ఈ అనంతపూరు సీట్ని బహుమతిగా ఇస్తానని చెప్పుకుంటూ, ఇది తెలుగుదేశం కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దాన్ని డెఫినెట్గా మేము సర్దుకొని కలుపుకొని పోతాను. నేను నాకు ఈ ప్రభాకర్ చౌదరి గారు కొత్త ఏమి కాదు, నాకు బంధువు కూడా. డెఫినెట్గా మా మామను వెళ్ళి కలిసి డెఫినెట్గా నేను కలుపుకొని పోతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే ఎట్లా అంటే కలిసారు, ఆయన వెళ్ళి కలిసి సర్దుబాటు చేసుకుంటారు, ఆయన అందరి నాయకత్వం కూడా ముందుకు తీసుకుని వెళ్తారు.
నేను Not only Prabhakar Chowdary గారు, మొత్తం తెలుగుదేశం కుటుంబ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ వెళ్ళి కలిసి అందరినీ కలుపుకొని వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రధానంగా ఏంటంటే అసలు అనంతపురంకి దగ్గుబాటి ప్రసాద్కి ఏం సంబంధం ఇక్కడ రావడానికి, డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకునే ఇలాంటి విమర్శలు చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను డబ్బులు ఇచ్చే సీట్ తీసుకోలేదు. నేను ఆల్రెడీ రాజకీయాలకు కొత్త కాదు. నేను ఇంతకుముందు గతంలో రాప్తాడు ఎంపీపీగా పనిచేశాను 2014 నుంచి 19 వరకు. అలాగే స్టేట్ పంచాయతీరాజ్ ఛాంబర్ కార్యదర్శిగా కానీ పనిచేశాను. నాకు ఈ రాజకీయాలు అయితే కొత్త కాదు. డెఫినెట్గా నేను అందరినీ కలుపుకొని అయితే ముందుకు తీసుకెళ్తాను.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి అసంతృప్తులు కావచ్చు, అసమ్మతి, వీళ్ళందరూ కూడా ఎలా కలుపుకొని ముందుకెళ్తారు?
అందరినీ ఇంటి ప్రతి ఒక్కరి ఇంటికి అవసరమైతే 2-3 సార్లు విజిట్ చేసి కానీ వాళ్ళని వెళ్ళి కలిసి రిక్వెస్ట్ చేసి కానీ డెఫినెట్గా నేను పని చేయించుకున్నాను.
మొత్తం మీద అనేక ఉద్రిక్తతల నడుమ అనంతపురం అర్బన్ టికెట్ కొంత ఉత్కంఠత నెలకొంది. నాలుగో లిస్టు వచ్చే వరకు కూడా అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థి ప్రకటన రాకపోవడం, నిన్న అనంతపురం టీడీపీ అభ్యర్థిగా దగ్గుపాటి ప్రసాద్ ప్రకటన రావడంతో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు పార్టీ కార్యాలయాల నుండి ఫర్నిచర్, కుర్చీలన్నింటిని కూడా తగలబెట్టిన పరిస్థితి. అయితే దగ్గుపాటి ప్రసాద్ ఎవరైతే టీడీపీ అభ్యర్థిగా పేరు ప్రకటించిందో అధిష్టానం ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోతాను, ముఖ్యంగా ఇవన్నీ కూడా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలే ఉంటాయి, ఇవన్నీ కూడా సద్దుమణుగితే త్వరలోనే ప్రభాకర్ చౌదరిని కూడా కలిసి మద్దతు కోరుతానంటున్నారు అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థి Daggubati Prasad. Camera person Vijetha Naresh, TV9 Anantapuram.